అందరికీ నమస్తే. ఈరోజు మరి మనము ముందుగా మీ అందరికీ కూడా జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్వామి వివేకానందుని యొక్క జన్మదినోత్సవం. మరి ప్రతి ఏటా కూడా మనము ఈ జనవరి పన్నెండవ తేదీన మనము ఈ యొక్క వివేకానందుని యొక్క జన్మదినోత్సవం సందర్భంగా ఈ యొక్క జాతీయ యువజన దినోత్సవం, నేషనల్ యూత్ డే అని మనము జరుపుకుంటున్నాం. కాబట్టి అందులో భాగంగా vivekanandhunu జీవిత ఘట్టాలలో కొన్ని ముఖ్యమైనటువంటి సన్నివేశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు. సాధారణంగా వివేకానందుని గురించి చెప్పేటువంటి సందర్భంలో మనకు తెలుగులో ఒక చిన్న పద్యాన్ని గుర్తు చేస్తా. తన దేశంబు స్వభాష నైజమతమున్ అస్మత్ సదాచారముల్ తన దేహాత్మల ఎత్తరంగున సదా తానట్లు ప్రేమించి తద్ఘనతా వ్యాప్తికి సాధనంబులగు సత్కార్యములన్ చేయగా అనువౌ బుద్ధి ఒసంగుమీ ప్రజకు దేవా భక్త చింతామణి అని వడ్డాది సుబ్బారాయ కవి అని ఈయన ఒక పద్యంలో చెప్పడం జరుగుతుంది. అంటే తన దేశంబు స్వభాష నైజమతమున్ అస్మత్ సదాచారముల్ అని చెప్పాడండి. అంటే తన దేశాన్ని, తన స్వభాషని, తన స్వమతాన్ని, తన అస్మత్ సదాచారము, తను పాటించేటువంటి సంస్కృతి ఆచారాలన్నింటినీ కూడా, ఈ నాలుగింటిని కూడా ప్రధానంగా గుర్తు గుర్తుపెట్టుకోవాలి. అంటే మన శరీరాన్ని మనము ఏ విధంగానైతే చూసుకుంటామో, మన శరీరం మీద మనం ఎంత శ్రద్ధ పెడతామో అటువంటి శ్రద్ధ ఏ విధంగా అభిమా అభిమానిస్తామో మనము, ఆ అభిమానాన్ని ఈ నాలుగింటి విషయాల మీద చూపించు అని ఈ ఈ పద్యంలో మనకు చెప్పేటువంటి విషయం. కాబట్టి దీనికి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ స్వామి వివేకానంద అని మనము చాలా గర్వంగా సగర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే తన దేశంబు, తన దేశం కోసము, తన ధర్మం కోసము, తన సంస్కృతిని కూడా ప్రపంచం మొత్తాన్ని నలుమూలలా చాటి చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. కాబట్టి అందులో భాగంగా ఆయన chikaagoo మహాసభల్లో వెళ్ళినప్పుడు ఒక విశేషమైనటువంటి ఎన్నో సంఘటనలు ఆయనకు జరిగాయి. కాబట్టి ఎందుకు మనము స్వామి వివేకానందని అంత గొప్పగా పొగుడుకు అంత గొప్పగా తెలుసుకోవాలి అని అనుకుంటే, ఉదాహరణ అక్కడ వెళ్ళిన తర్వాత ఒక విషయం ఎదురవుతుంది vivekananda. పూర్తిగా ఆ కార్యక్రమం మొత్తం కూడా పూర్తయిన తర్వాత భారతదేశం మొత్తాన్ని, ఆ భారతదేశం నుంచి వచ్చినటువంటి ఒక సన్యాసి, ఒక సాధు సన్యాసి, ఒక వివేకానందుల వారు కేవలం my dear ladies and gentlemen అని కాకుండా my dear sisters and brothers of America అని ఈ సంబోధించినటువంటి ఈ ఒక్క వాక్యము వాళ్ళందరినీ కూడా చాలా ఆశ్చర్య ఉన్ముఖులను చేసింది నిజానికి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఎందుకంటే అంతకుముందు వాళ్ళంతా వినలేదు, కేవలం లేడీస్ అండ్ జెంటిల్మెన్ అనేటువంటి మాటను మాత్రమే విన్నారు వాళ్ళు. కాబట్టి ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యక్తి కూడా తము తామందరినీ కూడా సొంత అక్క చెల్లెల మాదిరిగా, అన్నదమ్ముల మాదిరిగా భావిస్తున్నటువంటి ఆ వ్యాఖ్యలు ఆ ప్రజలందరినీ కూడా ఎంతో ఆకట్టుకున్నాయి. కాబట్టి ఆ ఉద్దేశంలో ప్రజలంతా కూడా ఒక్కసారిగా వివేకానందునికి బ్రహ్మరథం పట్టారండి ఆ రోజు. అప్పటి నుంచి వివేకానందునికి చాలామంది అక్కడ ఎంతోమంది అభిమానులు తయారయ్యారు. ఒకసారి ఆ విధంగా ఆ chikaagoo మహాసభ పూర్తయిన తర్వాత ఆ బయటకు వచ్చిన తర్వాత ఒక వ్యక్తి అడిగాడంట, ఏమ ఏమండి స్వామి గారు, మీరు బాగున్నారు కానీ మీరు మీ దేశం గురించి వేదాంత ఉపన్యాసాలు అన్నీ ఇచ్చారు, చాలా బాగుంది మరి, అయితే కానీ మేము చేసిన సన్మానాలు, మేము చేసినటువంటి అన్నీ కూడా మీకు మీ దేశంలో ఎవరు చేయలేదు కదండి, కాబట్టి మేమే గొప్పవాళ్ళండి అని చెప్పారండి. మీ దేశంలో అసలు ఎవరు కూడా మీకు మీ యొక్క ప్రతిభను గుర్తించి ఎవరు కూడా మీకు సన్మానించలేదు, ఎవరు కూడా మీకు ఏది గొప్ప ఘన ఘనకార్యాలు ఏవి చేయలేదు మీకు అని చెప్పాడు ఒక వ్యక్తి. ఇలా అనగానే ఒక్కసారిగా వివేకానందునికి అప్పుడు తట్టినటువంటి ఒక విషయం చూడండి, అంటే నా దేశాన్ని, నా దేశంలోని ప్రజలన్నీ ఇతను అపహాస్యం ఆడేటట్టుగా ప్రవర్తిస్తున్నాడు అనేటువంటి ఉద్దేశంతో ఒక మాట మాట్లాడాడు. అదేంటంటే, చూడండి, మీరు ఏదైతే అంటున్నారో, నేను ఇప్పుడు మీకు ఇది ఏదైతే నేను ఏ ఉపన్యాసం అయితే ఇక్కడ ఇచ్చానో ఆ ఉపన్యాసము నా దేశంలో గొర్రెలు కాసేవాడు పశువుల కాపరి కూడా చెప్పగలుగుతాడండి, వానికి కూడా తెలుసు ఈ విషయము. కాబట్టి తెలిసిన విషయాన్ని నేను పది మందికి చెప్పడం ద్వారా, అక్కడే తెలిసిన వ్యక్తికే చెప్పడం ద్వారా అక్కడ ఎటువంటి సన్మానాలను కాంక్షించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇంత గొప్ప మేధావులై ఉన్నప్పటికీ కూడా మీకు ఈ విషయం తెలీదు, ఈ విషయం మీకు కొత్త అనుకుంటున్నారు మీరు, అది తెలుసుకొని మీరందరూ కూడా నన్ను సన్మానం చేశారు అన్నాడు. అది vivekanandudu మాట్లాడినటువంటి మాట. ఎందుకంటే భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు ఈ విషయం, భగవద్గీత విషయం కానీ సమాజానికి ఎటువంటి ఉద్బోధ చేయాలి. ఎందుకంటే ఆయన చెప్పిందంటే పశువుల కాపరికి కూడా తెలుసు ఈ విషయము, ఈ భగవద్గీతను చెప్పాడు. ఎందుకంటే సాక్షాత్ ఆ గొల్లవాడైనటువంటి శ్రీకృష్ణుడే కదండి మనందరికీ కూడా భగవద్గీతను బోధించింది. కాబట్టి వేదాంత ఉపన్యాసాలన్నింటినీ గొప్పగా అక్కడ చెప్పినటువంటి vivekanandudu తన దేశం వైపుకి ఒక్క కన్నెత్తి ఒక్క మాట అంటే కూడా సహించకుండా ఎప్పటికప్పుడు అలాగ ఎదురు సమాధానం ఇచ్చేటువంటి వ్యక్తి vivekanandudu. అలాగే ఒకసారి ఒక చిన్న విషయం జరిగింది. ఆయన అలా వెళ్తూ ఉండంగా ఆ యొక్క chikaagoo నగరంలో అలా పర్యటిస్తూ ఉండంగా ఒక వ్యక్తి కలిసి అడిగాడంటండి, కదండి మీ భారతీయులు పెద్దగా ఏం గ్రేట్ అండి మీరు, అసలు మీరు గొప్పవాళ్ళేం కాదండి మీరు పెద్దగా, మేమండి గొప్పవాళ్ళంటే మేము మీకు తెలుసో తెలీదు, మేము ఎన్నో రకాలైనటువంటి దేశాలను జయించాం, మేము యూరోప్లో చాలా రాజ్యాలను జయించాం, ఆఫ్రికాలోని కొన్ని రాజ్యాలను జయించాం, అలాగే ప్రపంచంలో చాలా రాజ్యాల మీద దాడి చేసి వాటన్నింటినీ కూడా గెలిచాం, మేము ఎన్నో రాజ్యాలను ఆక్రమించాము, సామ్రాజ్యాలు స్థాపించాము, కాబట్టి మేము గొప్పవాళ్ళమండి, మీరు ఒక్క రాజ్యాన్ని కూడా ఒక్క రాజ్యాన్ని కూడా మీరు సంపాదించలేకపోయారు, మీరు ఒక దేశంతో కూడా యుద్ధం చేయలేదు, మీరు మీరు ఎటువంటి ఎలా గొప్పవాళ్ళు అవుతారు మీరు అని అడిగారండి ఒకప్పుడు. అడగనే vivekanandudu ఒక్కసారిగా ఆయన చెప్పే విషయాన్నంతా కూడా చాలా బాగా విని తరువాత ఒక సమాధానం ఇచ్చాడండి. అది మనందరికీ చాలా ఆదర్శనీయమైనటువంటి. అదేంటంటే, అవునండి, సరే బాగుంది మీరు చెప్పినటువంటి విషయము, మీరు రకరకాల దేశాలన్నింటినీ జయించారు కాబట్టి మీరు గొప్పవాళ్ళని మీరు అనుకుంటున్నారు, నిజానికి నా దేశం యొక్క గొప్పతనం ఏంటి తెలుసా అని అడిగాడు. ఏంటి నా గొప్పతనం, దేశ నా యొక్క దేశం యొక్క గొప్పతనం ఏంటయ్యా అంటే, భారతదేశం మీద వరుసగా ఇన్ని రకాలైనటువంటి శత్రువులు జరిగినటువంటి దాడి వల్ల, ఇన్ని రకాల శత్రువులు మన మీద దాడి చేస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క దేశం మీదకు కూడా దండెత్తి కనీసం కన్నెత్తి కూడా చూడనటువంటి జాతి నా హిందూ జాతి, నా యొక్క భారత జాతి. కాబట్టి నా దేశం గొప్పతనం ఏంటయ్యా అంటే ఇదే, ఏ ఒక్క దేశం మీద కూడా కనీసం కన్నెత్తి కూడా చూడలేదు మేము. కన్నెత్తి చూసి ఇప్పటికి యుద్ధాల్లో కనుక పాల్గొని ఉంటే ఎన్నో దేశాలు మేము జయించేవాళ్ళము అని vivekanandhudu ఆ మాటతో ఒక్కసారి ఖండించడం జరుగుతుంది ఆ విషయాన్ని. కాబట్టి ఈ విధంగా ఆయనకు ఎన్నో రకాలైనటువంటి యొక్క విషయాలు ఆయనకు దర్శనమిచ్చాయి. నిజానికి అక్కడ chikaagoo మహా తర్వాత జర్మనీ పర్యటన కానీ ఇలా రకరకాల దేశాలన్నింటిని కూడా ఆయన చుట్టూ వేస్తున్నప్పుడు అక్కడ ఆమె ఒక ఒక బ్రిటిష్ వ్యక్తి ఒక ఒక ఆంగ్లేయుడు అడిగినటువంటి సం ప్రశ్నకు ఎంత అద్భుతంగా సమాధానం ఇచ్చారంటే, కాదండి మీరేంటి అలాగున్నారు, మీరు అసలు నాకు అర్థం కావడం లేదు, కానీ మీ భారతీయులంతా కూడా అసలు ఈ నల్లగా కర్రీగా పుల్లగా తెల్లగా అసలు రకరకాల రంగుల్లో ఉన్నారండి, ఏం బాలేరండి మీరు, అసలు నాకు అవసరమే లేదండి, మీరు ఏ అలాగున్నారు మీరు అసలు అని ఒక వ్యక్తి భారతీయ ప్రజలను దూషి దూషించే విధంగా మాటలు మాట్లాడండి ఒక ఒక ఆంగ్లేయుడు. మేము చూడండి, మేము ఎంత బాగున్నాం, మేము తెల్లగా, మేమందరూ కూడా ఒకే రకంగా ఉంటామండి, ఒకే రంగులో ఉంటాం, అంతా మా ఎంట్రుకలు చూడండి అన్ని తెల్లగా ఉంటాయి, మేమంతా ఒకే రంగులో ఉంటాం, ఎంత బాగుంటాం మేము అని అడిగాడు. మీరేం బాలేరయ్యా మీరు నిజంగానే, అసలు కళ్ళి కర్ర నల్లగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, బుర్రగా ఉన్నాడు, చామంచాయలో ఉన్నాడు, బ్రౌన్ కలర్లో రకరకాల రంగులో ఉన్నారు, మీరు నిజంగానే బాలేరు అన్నాడు. అలా అనగానే vivekanandhudu ఇచ్చినటువంటి సమాధానం చూడండి. ఇప్పుడు ఆయన ఒక్కసారిగా ఆలోచించి చెప్పాడండి, అవునయ్యా నువ్వు చెప్పిందంతా కూడా కరెక్టేనయ్యా, ఎప్పుడూ కూడా గాడిదలు అన్నీ కూడా ఒకే రంగులోనే ఉంటాయి, గుర్రాలే వివిధ రంగుల్లో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి, మీరంతా గాడిదలు అయ్యా, అందరూ ఒకే రంగులోనే ఉన్నారు మీరు, మేము గుర్రాలు, అందుకే ఒకరు ఎర్రగా ఉన్నారు, ఒకరు నల్లగా ఉన్నారు, ఒకరు తెల్లగా ఉన్నారు, ఎరుపు తెలుపు కలిసిన వ్యక్తులుగా ఉన్నారు, నలుపు తెలుపు రక్తం కలిసిన వ్యక్తులు ఉన్నారు, ఇలా రకరకాల వ్యక్తులు మేము ఉన్నామయ్యా, అందుకే మేము గుర్రాలు అని చెప్పి ఒక్కసారిగా అతనికి మతి భ్రమించినట్టు అయింది ఒక్కసారి. సో కాబట్టి అటువంటి వ్యాఖ్యలను, అనుచిత వ్యాఖ్యలు దేశం మీద చేసినప్పుడు ఎప్పటికప్పుడు ఖండించి ఆ విధంగా దేశభక్తిని చాటుకున్నటువంటి గొప్ప మహనీయుడు స్వామి వివేకానంద. కాబట్టి అటువంటి ఆయన యొక్క స్ఫూర్తి వాక్య వాక్యాలు మనందరికీ కూడా ఎంతో ఆదర్శనీయము. ఆయన ఇచ్చినటువంటి ఒక పలుకు మనందరికీ మనం ఎప్పుడైనా భయపడితే ఎప్పుడైనా సరే కార్యానికి భయపడుతూనే ఉంటాము. ఎలాగైనా సరే మనము ముందుకు అడుగులు వేయాలనేటువంటి ఉద్దేశాన్ని మనందరికీ ఆయన నేర్పించారు. అందుకే లేవండి, మేల్కోండి, మీ గమ్యాన్ని సాధించే వరకు ఆగకండి అని ఆయన చెప్పినటువంటి ఆ పిలుపు కానీ ఎన్నో రకాలైనటువంటి స్ఫూర్తి shankharavam స్ఫూర్తి విషయాలన్నింటినీ కూడా మనము జ్ఞప్తిలో భద్రపరుచుకుందాం. కాబట్టి ఈ విషయం కనుక మీకు నచ్చినట్టయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మన యొక్క ఛానల్ను ఇటువంటి మరిన్ని విషయాలను, మరింత కొత్త విషయాలను తెలుసుకోవడానికి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందికి షేర్ చేయండి. ధన్యవాదాలు.